Anantapur జిల్లా పర్యటన సందర్భంగా షర్మిలారెడ్డి, ఏఐసిసి అధ్యక్షులు గారు మల్లికార్జున ఖర్గే గారు వాళ్ళ ఆదేశాల మేరకు జిల్లాల పర్యటనకు షర్మిలారెడ్డి గారు భారీ బహిరంగ సభకు హాజరవుతున్నారు. కాబట్టి మండల ప్రజలు, అందరు నాయకులు, కార్యకర్తలు, ప్రజలు అందరూ విజయవంతం చేయాలని కోరుకున్న మేనిఫెస్టో కూడా ఆ రోజే రిలీజు అవుతుంది. ఇరవై ఆరవ తేదీ మూడు గంటలకు అక్కడ బహిరంగ సభ జరుగుతుంది. నల్లచెరువు నుంచి వెహికల్స్ వెళ్ళబడతాయని అందరూ హాజరు కావాలని మేము కోరుకుంటున్నాము. కాంగ్రెస్ పార్టీ ఎంతో పవిత్రమైనది. కాంగ్రెస్ పార్టీ ప్రతి ఒక్కరికి అవసరము. ఒక్కసారి ఆలోచించండి ప్రజలారా. ఆలోచించిన తర్వాతనే మీరు ఓటు వేయాల. వేసేటప్పుడు ఎవరికి వేయాలా అనేది కూడా మీరు ఒక ఆలోచన చేయాలని మిమ్మల్ని మరీ మరీ కోరుతున్నాం. ఎన్నో పార్టీలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. మనం వాళ్ళు ఎవరిని ఇది చేసేది ఏం లేదు. జాతీయ పార్టీ మన కాంగ్రెస్ పార్టీ వస్తేనే మనకు భవిష్యత్తు బాగుపడుతుందని మీకు తెలియజేస్తున్నాను. కాబట్టి ఈ ఈ అవకాశం ఇచ్చిన మీకు కృతజ్ఞత తెలుపుతూ ఈ జిల్లా పర్యటనకు వస్తున్న షర్మిలారెడ్డి గారికి ఖచ్చితంగా అందరూ హాజరు, భారీగా జనసందోహం జరుగుతుంది కాబట్టి అందరూ అక్కడ హాజరు కావాలని నల్లచెరువు నుంచి పది గంటలకు బయలుదేరుతామని కోరడమైనది. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు, ప్రజలు ప్రతి ఒక్కరూ పాల్గొని నల్లచెరువు నుంచి విజయవంతం చేసి బయలుదేరవలసిందిగా కోరడమైనది.